గంగాంభప్లుతగాత్రాయ గౌరీదేహార్ధధారిణే భక్తకామప్రదే తుభ్యం గౌరీశాయ నమో నమః. శంకరాసక్తమనసాం నమజ్జనఫలప్రదాం సౌందర్యసారసర్వస్వాం శ్రీగౌరీం ప్రణమామ్యహం. శంకారూపేణ మచ్చిత్తం పంకీకృతమభూజ్యయా కింకరీయస్య సామాయా శంకరాచార్యమాశ్రయే. హర హర శంభో గిరిజాబంధో అనండి. హర హర శంభో గిరిజా శివ శివ శంకర భూతపతే
శివ శివ శంకర భూతపతే
శంకర శివ శంకర శివ
శివ శంకర శివ
శంభో మహాదేవ శంకర శివ షణ్మతస్థాపనాచార్య వైదిక జ్ఞాన భాస్కర అద్వైతామృత పూర్ణేందో శంకరాచార్య తే నమః. అద్వైతామృతవర్షాభ్రా శంకరాచార్య తే నమః. జగద్గురు శంకరాచార్య భగవాన్ కీ జై. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ్. ధర్మపురి పీఠాధీశ్వరులు సద్గురువులు వారి చరణ కమలాల అరవిందములయందు అనేకానేక సాష్టాంగ ప్రణామాలను సమర్పించుకుంటూ శ్రీ మద్దులపల్లి దత్తాత్రేయ శర్మ గారి చరణారవిందాలకు అనేక సాష్టాంగ ప్రణామాలను నమస్కరిస్తూ పరమ పావనమైన మన భారతదేశంలో సనాతన ధర్మం విరాజిల్లుతూ ఉన్నది అనంటే అది కేవలం వేదమూలకంగానే. వేదమే లేకపోతే ధర్మమే లేదు, ధర్మమే లేకపోతే జీవనమే లేదు.
వేదము చాలా ప్రముఖ స్థానాన్ని వహించున్నది మన భారతదేశంలో. అందుకే అన్ని దేశాలకు గురుస్థానాన్ని వహించినది భారతదేశం. ఎవరు వేదాన్ని అధ్యయనం చేస్తారో వారి వలన ఈ అనంతకోటి బ్రహ్మాండాలన్నీ కూడా రక్షింపబడుతున్నాయి అని అనేక సందర్భాల్లో వ్యాసుల వారు వారు రచించినటువంటి పురాణాల్లో చెబుతూ ఉంటారు. ధర్మమయ జీవనాన్ని కొనసాగిస్తూ తపోమయ జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నటువంటి ఒక బ్రాహ్మణుని ద్వారా, సదాచార సంపన్నుడైనటువంటి బ్రాహ్మణుని ద్వారా ఈ లోకాలన్నీ కూడా రక్షింపబడుతున్నాయి అనే మాట ఇది అతిశయోక్తి కాదు. యావతీర్వై దేవతాః అనే మంత్రాన్ని మనం విన్నప్పుడు 33 కోట్ల మంది దేవతలు స్వర్గలోకంలో సుఖభోగాలను అనుభవిస్తూ విసిగి వేసారి ఎక్కడికైనా వెళ్ళి విశ్రాంతి తీసుకోవాలి అని అనుకున్న సందర్భంలో మన భారతదేశంలో రెండు వారికి విశ్రాంతి స్థానాలు దొరికినాయి. ఒకటి గోవు, రెండు బ్రాహ్మణుడు, వేదశాస్త్ర సంపన్నుడైనటువంటి బ్రాహ్మణుడు. దేవతలను ఒక్కసారి అడుగుదాం మనం, హే దేవతలారా, ఈ బ్రాహ్మణుడు ఎందుకు మీకు నివాస స్థానముగా దొరికినాడు, అతనిని మీరు నివాస స్థానంగా ఎందుకు ఎంచుకున్నారు అని ప్రశ్నిస్తే, బ్రాహ్మణుడిని మీరు మానవ మాతృనిగా చూడకండి, బ్రాహ్మణుణ్ణి దేవతలను కూడా శాసించే శాసకుని వలె మీరు చూడండి అని అంటారు దేవతలే. శ్రీమద్ భాగవతంలో వ్యాస భగవానుడు భారతదేశం యొక్క గరిమను వర్ణించినాడు. అహో అమీషాంకిల అనేటువంటి యొక్క శ్లోకాలను చెబుతూ 5-6 శ్లోకాల్లో భారతదేశం యొక్క గరిమను వర్ణించినాడు. అసలు శ్రీమద్ భాగవత మహాపురాణం ఒక్కటే కాదు, అష్టాదశ మహాపురాణములలో బ్రాహ్మణి యొక్క ఉన్నత స్థానాన్ని గురించి వర్ణించినాడు. శ్రోతలారా, బ్రాహ్మణిగా జన్మించి గర్వించాలి కానీ బ్రాహ్మణిగా జన్మించి నేను బ్రాహ్మణిగా జన్మించినాను అని భయపడకూడదు, నీరసపడకూడదు. అటువంటి ఉత్సాహాన్ని కలిగింపజేసేటువంటి ఎన్నో రకాలైనటువంటి కథలను వివరించినాడు వ్యాస భగవానుడు తాను రచించినటువంటి పురాణాల్లో. ఒకచోట బ్రాహ్మణస్య తు దేహోయం నోపభోగాయ కల్పతే ఇహ క్లేశాయ మహతే ప్రేత్యానంత సుఖాయ చ అనంటూ, బ్రాహ్మణిగా జన్మించినటువంటి ఏ ఈ జన్మ గలదో ఇది భోగాలను అనుభవించడానికి వచ్చిన జన్మ కాదు. ఈ దేశంలో అనేక రకాలైనటువంటి క్లేశాలను అనుభవించి మరణించిన తరువాత ఉత్తమమైనటువంటి సుఖాన్ని పొందడం కోసము. క్లేశాలను అనుభవించడము అనంటే శారీరక సంబంధమైనటువంటి క్లేశాలు, కట్టెలు మోయడము, బండలు కొట్టడము కాదు, ఉపవాసాది వ్రతముల చేత శరీరాన్ని శుష్కింపజేసుకోవడము అని అంటారు. అందుకే వచ్చినది కానీ మిగతా భోగలాలసత కోసం రాలేదు. అందుకని బ్రాహ్మణుడు ఒక ఉపాసకుడై ఉండి దేవతలను కూడా శాసించేటువంటి వాడై ఉన్నాడు కాబట్టి దేవతలు కూడా వాడిని ఆశ్రయించి ఆనందాన్ని అనుభవించి విశ్రాంతిని తీసుకుంటారు అని వేదవాక్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఎన్నో ఉపాఖ్యానాలను, కథలను బ్రాహ్మణ యొక్క గరిమను వర్ణించినాడు. పద్మపురాణంలో ఒక కథ వస్తుంది. ఒక బ్రాహ్మణింటికి ఒకడు అతిథిగా వెళ్ళినాడు. ఒక బ్రాహ్మణుడు సదాచార సంపన్నుడు. ఏవో సందేహాలున్నాయి తీర్చుకోవడం కోసమని ఇంటి ముందుకు వెళ్ళే వరకు గృహిణి, ఆ ఇంటి యజమానురాలు ఏం చెప్పినది, అయ్యా మా వారు గ్రామంలో లేరు, ఇప్పుడు ప్రస్తుతానికి వారం 10 రోజుల తర్వాత వస్తారు అన్నది. అప్పుడు ఈ అతిథిగా వచ్చినటువంటి బ్రాహ్మణుడు అతన్ని అడుగుతూ ఏమన్నాడు అనంటే, అమ్మా ఎటు వెళ్ళినాడు మీ శ్రీవారు అని అడిగితే, సూర్యమండలానికి వెళ్ళినాడండి సమాధానం చెప్పినది. కరీంనగర్ నుండి హైదరాబాద్కు వచ్చినంత సులభంగా సూర్యమండలానికి వెళ్ళినాడండి అని. సూర్యమండలానికి వెళ్ళి వచ్చేంత వరకు ఆయన ఇంటి ముందే ఎదురు చూస్తూ కూర్చున్నాడు. అతిథిగా వచ్చినటువంటి వ్యక్తి ఇంటిలో యజమాని లేకపోతే లోపల ప్రవేశించకూడదు అనేటువంటి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఎదురు చూస్తూ కూర్చున్నాడు. ఇంతలో ఆ 7 రోజులు గడిచిపోయినాయి. సూర్యమండలానికి వెళ్ళిన ఆ ఇంటి యజమాని రానే వచ్చినాడు బ్రాహ్మణోత్తముడు. అయ్యో అయ్యో మీరు ఇక్కడే ఉన్నారా, లోపలికి రండి అని అతిథి మర్యాదలనన్నిటి కూడా చేసి లోపలికి తీసుకుని వెళ్ళినారు. వెళ్ళిన తర్వాత చేయవలసినటువంటి ఉపచారాలన్నీ కూడా జరిగినాయి. అయ్యా తమరు రావడానికి గల కారణం ఏమిటి అంటే, ఎన్నో ఇతర సందేహాలు నాలో ఉండడం వలన వాటిని తీర్చుకోవడానికి వచ్చినాను తమ ఇంటికి, కానీ ఇప్పుడు ఒక ముఖ్యమైనటువంటి అంశాలను తెలుసుకోవాలనే కోరిక నాకు ఏర్పడ్డది అన్నాడు. ఏమిటా కోరిక అంటే, అయ్యా తమరు సూర్యమండలానికి వెళ్ళి వచ్చినారు కదా, సూర్యమండలంలో విశేషాలు ఏమైనా ఉన్నాయా చెప్పండి అన్నారు ఈ వచ్చినటువంటి అతిథి బ్రాహ్మణుడు. అప్పుడు గృహస్థుడు యజమాని సూర్యమండలానికి వెళ్ళి వచ్చిన ఆ బ్రాహ్మణోత్తముడు ఆ మండలానికి సంబంధించిన విషయాలన్నీ వర్ణిస్తూ ఉన్నాడు. అరుణంలో ఏ ఏ విషయాలు ఉన్నాయో అవన్నీ కూడా పద్మపురాణంలో కథామూలకంగా తెలియపరిచినాడు వ్యాస భగవానుడు. వేదాన్ని అధ్యయనం చేసే అధికారం ఎవరికైతే లేదో వేదాల్లో ఉన్న విషయాలు ఎట్లా తెలియపరచాలి, అందుకని పురాణ మూలకంగా తెలియపరచాలి అని కథామూలకంగా వ్యాసుడు మనకు అనేక విషయాలను ఆ సందర్భంలో చెప్పినాడు. సూర్యుడు ఎక్కేటువంటి రథము ఒకటే చక్రం ఉంటుందయ్యా అన్నాడు.
సూర్యుడు ఎక్కి సంచారం చేసేటువంటి రథం యొక్క వర్ణన బహువిస్తారంగా రాసినాడు. కొన్ని అధ్యాయాల్లో రాసినాడు. ఏ ఋతువుల్లో ఏ ఏ దేవతలు ఉంటారు, ఏ ఋషులు ఉంటారు, ఏ నాట్యం చేసేటువంటి వాళ్ళు ఎవరుంటారు, దాని యొక్క ప్రయాణం ఎంత వేగంగా ఉంటుంది, ఈ విశేషాలన్నీ కూడా చెబుతూ ఉన్నాడు. 7 గుర్రాలుంటాయి, నడిపేటువంటి సారథి అనూరు అయి ఉంటాడు, ఇత్యాది విషయాలన్నీ చెబుతూ చెబుతూ ఇవన్నీ దాదాపు అందరూ విన్న విషయాలే. కానీ నేను మొన్న వెళ్ళిన సందర్భంలో సూర్యమండలంలో ఇంకొక విశేషమైనటువంటి విచిత్రాన్ని దర్శించినాను అన్నాడు ఆ గృహస్థుడు. ఏమిటి దర్శించిన విశేషము అనంటే, నేను సూర్యునికి అభిముఖంగా ఉండి నమస్కారం చేస్తూనే ఉన్నాను, నా వెనక నుండి ఇంకొక సూర్యమండలం మరి తేజోభరితమైనటువంటి ఒక తేజఃపుంజము నేను చూస్తూ ఉండగా ఆ సూర్యమండలంలో ఉన్నటువంటి సూర్యభగవాను శరీరంలోకి వెళ్ళి లయమైనది. అప్పుడు అతిథిగా వెళ్ళిన నాకు సందేహం కలిగినది, అయ్యా ఇప్పటిదాకా నేను మీ విశేషాలన్నీ చూస్తున్నాను సూర్యభగవాన్, కానీ నాకు అర్థం కాని విషయం ఒకటి ఉన్నది ఇక్కడ. ఏమిటి అంటే, సూర్యమండలంలో ఒక్కడే సూర్యుడు ఉంటాడు అని అనుకున్నాను, కానీ నా వెనక నుండి వచ్చినటువంటి తేజఃపుంజం అచ్చము మీ వలె ఉన్నటువంటి ఈ తేజస్సు నేను చూస్తూ ఉండగా మీలో లయమైనది, ఏమిటి ఈ తేజస్సు అని అడిగినాడు. ఇదంతా కూడా వ్యాసుడు తాను రచించినటువంటి పద్మపురాణంలో చెప్పినాడు. అప్పుడు సూర్యుడు ఈయనకు చెబుతూ ఏమన్నాడు అని అంటే, ఒకడు బ్రాహ్మణ జన్మ ఎత్తిన తర్వాత వేదశాస్త్ర పురాణ ఇతిహాసాలను అధ్యయనం చేసి సదాచారముగా జీవనాన్ని కొనసాగించి నిరంతరము గాయత్రీ మంత్రాన్ని అనుష్ఠానం చేస్తూ ప్రతిగ్రహణ రహితుడై మరణించినటువంటి వ్యక్తి సూర్యమండలానికి వచ్చినాడు, నీవు చూస్తున్నంతలో నాలో లయమైనాడయ్యా అని చెప్పినాడు సూర్యభగవానుడు. ఏతావత దీన్ని దృష్టిలో ఉంచుకొని ఇటువంటి ప్రోత్సాహకమైనటువంటి యొక్క పురాణ కథలనన్నిటి కూడా అనేక సందర్భాల్లో అధ్యయనం చేసి చేసి శ్రీ జనార్దనానంద సరస్వతి స్వామివారు నిద్రాణావస్థలో ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో మాత్రమే కాదు, రాయలసీమ ప్రాంతంలో, ఆంధ్రదేశంలో కూడా నిద్రాణావస్థలో ఉన్నటువంటి వైదిక ధర్మాన్ని మళ్ళీ జాగరూకం చేయాలనేటువంటి సంకల్పాన్ని చేసి మా కమిటీ సభ్యులకందరికీ కూడా ప్రోత్సాహాన్ని ఇచ్చినారు. సాయినాథ్ శర్మ గారు అయితేనేమి, ఇంకా మిగతా వాళ్ళంత అయితేనేమి. ఒక మహాత్ముని యొక్క సంకల్పం ఎట్లా ఉంటుంది అంటే, కళ్ళు మూసి చెరిసేంతలో 25 సంవత్సరాల రజత మహోత్సవాన్ని చేసుకుంటుంది.
ఇంతేకాదు, మనం కళ్ళు మూసి తెరిచేంతలో 50 సంవత్సరాల వసంతోత్సవాన్ని చేసుకుంటుంది, శతమానోత్సవం కూడా జరుగుతుంది. వారి సంకల్పం ఉన్నట్టుగా, జనార్దనానంద సరస్వతి స్వామి వారి సంకల్పం ఉన్నట్టుగా ప్రతి గ్రామ గ్రామంలో, ప్రతి జిల్లాల వారీగా ఇక్కడ పాఠశాలలు ఏర్పడి అనేక మంది వేలాది మంది పండితులు విరాజిల్లుతారనడంలో సందేహం లేదు. దానికి తార్కాణము ఈ 25 సంవత్సరాల కృషిలో ఈ తెలంగాణ ప్రాంతంలో జరిగేటువంటి ఈ సభలోకి 550 మంది విద్యార్థులు పాల్గొనడమే దీనికి నిదర్శనమై ఉన్నది. ఇటువంటి ప్రోత్సాహకరమైనటువంటి కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నటువంటి సమితి సభ్యులకు అనేక అనేక ధన్యవాదాలను తెలియజేస్తూ నా మాటలకు విరామాన్ని ఇస్తున్నాను.